ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ జిల్లా అని పేరుగాంచిన జిల్లా. ఆదివాసీ జిల్లా ఉన్నప్పుడు ఆదివాసీ నిరుద్యోగులకు, యువత యువతులకు రాష్ట్ర ప్రభుత్వం సౌతి ప్రేమ చూపెడుతున్నది. దాంట్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా అధికారులు కలెక్టర్ గారు కానీ, ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ, మరియు lead bank manager కానీ, వీళ్ళు ముగ్గురు కలిసి ఆదివాసులకు స్థితిగతుల మీద రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చే స్కీమ్ని ప్రతి ఆదివాసీ తొమ్మిది గుడెల తీసుకుపోయే బాధ్యత వాళ్ళపై ఉంటుంది. దాంట్లో భాగంగా మా ప్రధాన్ సమాజ్ ఆదిలాబాద్ సిటీలలో చాలా మంది ఉంటారు. మరియు ఆదిలాబాద్ సిటీలలో నిరుద్యోగులు యువతీ యువతులు చాలా ఉన్నారు. అందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు మరియు ఇల్లు స్థలాలు మా ప్రధాన్ సమాజానికి లేదు. నేను ఒకటే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను, నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే ఆ స్కీమ్లో భాగంగా యువతి యువతులకు వాళ్ళకి శాంక్షన్ అయినాయి, దాంట్లో శాంక్షన్ అయినాయి 2822, 50,000 యూనిట్ కొరకు 59 మంది అప్లై చేసిండ్రు. చాలా బాధాకరం, చాలా సిగ్గుచేటు. 1 లక్ష కొరకు 1571 శాంక్షన్ అయినాయి. దాంట్లో భాగంగా 225 మంది అప్లై చేసిండ్రు. దాంట్లో తప్పు ఎవరిదంటే జిల్లా యంత్రాంగం తప్పు. నేను ఒకటే కలెక్టర్ గారికి మరియు ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి మరియు lead bank manager గారికి నా యొక్క డిమాండ్, మీరు నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల మీరు ఒక సర్వే చేయండి. జిల్లా యంత్రాంగం ఒక తాటికి తెప్పించి lead bank manager తోటి, ఆల్ బ్యాంక్ మేనేజర్ తోటి అభివృద్ధిపై చర్చ చేయండి. నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే మేమన్న డిమాండ్ని ఎట్టి పరిస్థితుల కలెక్టర్ గారు చేస్తారని మాకు నమ్మిక ఉన్నది, ప్రాజెక్ట్ ఆఫీసర్ చేస్తారని మాకు నమ్మిక ఉన్నది. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల ఆదివాసీ యువతి యువతలకు, నిరుద్యోగులకు ప్రచారం చేసి మాకు 50,000 నుంచి 1 లక్ష నుంచి 5 లక్షల దాకా కానీ, 10 లక్షల దాకా కానీ షూరిటీ లేకున్నా ఎట్టి పరిస్థితులలో ఇప్పించాలని ఆదివాసీ హీరా సుఖ జాగృతి సమితి నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్.